నమస్కారం, నేను మీ vikram poola. Anna NTR రాజకీయ విశేషాలకు స్వాగతం. NT Ramarao గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఉపన్యాసాలను మనం గమనించినట్లయితే అది అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఆయన అనివార్యంగా ఆయన ఉపన్యాసాల్లో పేదల పట్ల, పేదవాడి గురించి ప్రస్తావన లేకుండా ఆయన ప్రసంగాలు సాగేవి కాదు. అనివార్యంగా ఆయన పేదల గురించి మాట్లాడుతూ ఉండేవాడు. పేదవాడికే పట్టెడు అన్నం పెట్టడమే నా యొక్క రాజకీయ విధానం అని చెప్పేవాళ్ళు. అదేవిధంగా పేదల కడుపులు నింపాలి అనేటువంటి ఆశయంతో మనం ఇందాకే గతంలో చాలా సందర్భాల్లో చెప్పుకున్నాము. ఆయన కిలో 2 రూపాయలకే బియ్యం అనేటువంటిది పథకాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సందర్భంలో హోటల్స్లో తినుబండారాల రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయని ఆయన దృష్టికి వెళ్ళింది. అప్పుడు హైదరాబాదులో ముఖ్యంగా కార్మికులు, ఆటో కార్మికులు ఇట్లా చాలామంది ఉండేవాళ్ళు, దినసరి కూలీలు, వీళ్ళందరికీ కూడా ఉదయం పూట అల్పాహారం కోసం హోటల్స్లో చాలా అధిక రేట్లు ఉన్నాయనేటువంటి ఒక భావనతో ఆయన ఒక జీవోని తీసుకొచ్చారు. అంటే ఉదయం పూట కనీసం 2 గంటల పాటు తక్కువ ధరలతో పేదలకి, ఎవరైతే దిగువ మధ్యతరగతి ప్రజలు ఉంటారో వాటికి అందుబాటులో తినుబండారాలని మీరు పెట్టండి, అన్నీ కూడా అవసరం లేదు, ఇడ్లీ, ఉప్మా, దోశ ఇటువంటి 2-3 వెరైటీస్ సరిపోతాయి, అవి తక్కువ ధరలో వాళ్ళకి అందించండి, మిగతా సమయాల్లో మీ మీ రేట్లు మీ మీ రేట్లతోనే మీరు అమ్ముకోండి అని చెప్పి ఆయన హోటల్స్ వారికి ఆయన ఒక అప్పీల్ చేస్తే హోటల్స్ వారు ఒప్పుకోలేదు. ఇది మాకు గిట్టుబాటు కాదని చెప్పి అప్పుడు హోటల్స్ వారు అందరూ కూడా సమ్మెకి పిలిపించారు. సమ్మె చేశాయి, హోటల్స్ అన్నీ బంద్ అయినాయి. అప్పుడు ఆయన చాలా ఆవేదన చెందారు. పేదవాడికి ఇంత పెట్టమని నేను అడిగితే మీరు ఈ విధంగా సమ్మె చేయటం బాగోలేదని చెప్పి ఆయన వెంటనే ఏం చేశారంటే అన్నపూర్ణ క్యాంటీన్స్ అన్ని తీసుకొచ్చారు. అంటే సబ్సిడీ మీద తక్కువ ధరలతో పేదవాళ్ళకి ఉపాహారం అందించాలి. ఆయన అసెంబ్లీలో ఈ అంశం గురించి మాట్లాడినప్పుడు చాలా అద్భుతంగా అయినటువంటి ప్రసంగం ఒకటి చేశారు. ఆయన ఒకటే చెప్పారు, ప్రతిరోజు ఉదయాన్న ఎంతోమంది వేలాది మంది కార్మికులు రోడ్ల మీదకి వస్తారు, వాళ్ళు తినటానికి ఎంత ఉపాహారం, ఒక ఇడ్లీయో సాంబారు, ఇడ్లీ సాంబారు, అదేవిధంగా ఉప్మా, దోశ ఇటువంటి అందుబాటులో ఉంటే వాళ్ళ కడుపులు నిండుతాయి. కాబట్టి మీరు దయచేసి హోటల్స్ వారు నా విజ్ఞప్తిని మన్నించాలంటే వాళ్ళు మాకు సాధ్యం కాదన్నారు. అటువంటి సమయంలో అన్నపూర్ణ క్యాంటీన్స్ ఫస్ట్ టైం, చాలామంది ఏమనుకుంటారంటే తమిళనాడులో అమ్మ క్యాంటీన్లు జయలలిత గారు పెట్టారు, అక్కడి నుంచే ఇప్పుడు అన్న క్యాంటీన్లు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు అని అంటారు. కానీ దేశంలో మొట్టమొదటిసారిగా పేదలకి, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకి అందుబాటులోకి ఉపాహారాలు తీసుకురావాలి అంటే టిఫిన్స్ అంటాం, ఆ టిఫిన్స్ అందుబాటులోకి తేవాలనేటువంటి ఒక ధ్యేయంతో NT Ramarao గారు అన్నపూర్ణ క్యాంటీన్స్ స్టార్ట్ చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. హైదరాబాద్లో కూడా పేదలకి చాలా ఆ రోజుల్లో 15 పైసలకే ఇడ్లీ, ప్లేట్ ఇడ్లీ, అదేవిధంగా 20 పైసలకి దోశ ఇట్లాగా సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా మధ్యాహ్నం పూట భోజనం కూడా రూపాయికే భోజనం లభించేది. ఆ విధంగా పేదవాడు ఆకలిని గుర్తించింది, గౌరవించింది, ఆ విధమైనటువంటి ఏర్పాట్లు చేసింది. అందుకనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా NT Ramarao గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు నిర్వహిస్తున్నారు. అంటే పేదవాడి ఆకలిని గుర్తించింది, ఆకలి గురించి మాట్లాడింది, మాట్లాడటమే కాదు దాన్ని పరిష్కరించేటువంటి ఏర్పాట్లు కూడా చేసింది NT Ramarao గారు. అందువల్ల పేదల గుండెల్లో NT Ramarao గారు చిరస్థాయిగా స్థానం ఎందుకు పొందారు అంటానికి ఇట్లాంటి ఉదాహరణలు ఎన్నో చెప్పుకోవచ్చు. ఆ విధంగా అన్నపూర్ణ క్యాంటీన్లు NT Ramarao గారు పెట్టారు. అది చాలామందికి ఆదర్శప్రాయమైంది. తర్వాత తమిళనాడులో జయలలిత గారు పెట్టారు అమ్మ క్యాంటీన్లు అదే బాటలో. తర్వాత ఇక్కడ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా హైదరాబాద్లో కొన్ని చోట్ల పేదలకి 5 రూపాయలకి భోజనం పెట్టేటువంటి ఒక పథకాన్ని తెచ్చారు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్లు NT Ramarao గారి పేరు మీద అన్న క్యాంటీన్లు దాదాపుగా 120, 130 కేంద్రాల్లో, అంటే మున్సిపాలిటీల్లో, నగరాల్లో కూడా అవి పనిచేస్తున్నాయి. ఆ విధంగా NT Ramarao గారు పేదల ఆకలిని ఆయన గుర్తించిన ఏకైక రాజకీయ నాయకుడని మనం చెప్పచ్చు.